ఛానల్లోకి స్వాగతం. తులారాశి వారి యొక్క ఇంట్లో ఈ దేవుడి నీడ ఉంది. ఆ దేవుడు ఎవరు? ఏ దేవుడి నీడ తులారాశి వారి ఇంటి మీద ఉంది? అలాగే తులారాశి వారు భగవంతుడి యొక్క అనుగ్రహం పొందుకోవటానికి ఏం చేయాలి? అలాగే సెప్టెంబర్ 29, 30వ తేదీలో వీరి జీవితంలో జరగబోయేది ఏంటి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక గమనించినట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తులనే చెప్పుకోవాలి. ఎప్పుడూ కూడా ఇతర వ్యక్తులకు సహాయం చేయటానికి ముందు వరుసలో ఉంటారు. స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు ఈ తులారాశి వ్యక్తుల్లో మనకు కనిపించవు. ఎప్పుడూ కూడా నిస్వార్థంగా ఇతర వ్యక్తులకు సహాయం చేయటానికి ఆలోచన చేస్తూ ఉంటారు. అలాగే ఒకరిని చూసి ఓర్వజాలని గుణం కూడా ఈ తులారాశి వ్యక్తుల్లో ఉండదు. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, ఎదుటి వ్యక్తులు ఎదుగుతూ ఉంటే ఓర్వలేకపోతారు. అది చివరికి వారి ప్రాణమిత్రులైనా సరే, సన్నిహితులైనా సరే, కుటుంబ సభ్యులైనా సరే వారి ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతారు. ఎప్పుడూ కూడా మేమే పై స్థాయిలో ఉండాలి అనే భావన ఉంటుంది. కానీ ఈ తులారాశి వ్యక్తులు ఆ విధంగా కాదు. వారు ఎంత తక్కువ స్థాయిలో ఉన్నా కానీ ఇతర వ్యక్తులు ఎదుగుతూ ఉంటే ఇంకా చేతనైనంత సహాయం చేసి వారు ఎదుగుదలలో తోడ్పాటును అందిస్తారు తప్ప కుళ్ళుకోవటం, అలాగే కుట్రలు కుతంత్రాలు చేయటం ఈ తులారాశి వారికి అస్సలు చేతకాని పని అనే చెప్పుకోవచ్చు. ఎప్పుడూ నిస్వార్థంగా ఎదుటి వ్యక్తి మేలును కోరుకునే వ్యక్తులు అయినప్పటికీ కూడా వీరి యొక్క జీవితంలో సమస్యలు అధికంగా ఉంటాయి, శత్రువులు కూడా అధికంగా ఉంటారనే చెప్పుకోవాలి. అంటే వీరి యొక్క మంచి మనస్తత్వం కారణంగా ప్రజలందరితో కూడా వీరు ఆకర్షించబడతారు. అలాగే వీరి యొక్క అభిప్రాయాలు కూడా సాంప్రదాయబద్ధంగా ఉంటాయి. ఈ యొక్క అభిప్రాయాలను చూసి కూడా ప్రజలు అందరూ కూడా వీరికి అట్రాక్ట్ అవుతూ ఉంటారు. దీన్ని చూసి తట్టుకోలేక చాలా మంది వీరికి శత్రువులుగా మారుతూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో అంతకు ముందు సన్నిహితులుగా ఉన్నటువంటి వ్యక్తులే వీరికి శత్రువులుగా మారే అవకాశం కూడా ఉంటుంది. వీరు జీవితంలో కిందకి దిగజారాలని కోరుకునే వ్యక్తులు కూడా వీరి యొక్క జీవితంలో అత్యధికంగా ఉంటారనే చెప్పుకోవాలి. చాలా రోజులుగా మీ యొక్క జీవితంలో ఇటువంటి ఒడిదుడుకులు, సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా మీరు ధైర్యంతో ముందుకు సాగాల్సి ఉంటుంది. అప్పుడే అనుకున్న విజయాలను సాధించగలుగుతారు. ఎప్పుడూ కూడా ఒకరు మనల్ని ఏదో అంటున్నారని మనం అక్కడే ఆగిపోతే జీవితమంతా కూడా అక్కడే ఆగిపోతుంది. భవిష్యత్తు అనేది ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోతుంది. అయితే ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటి అంటే కనుక, కేవలం మీ మనస్సాక్షికి మీరు సమాధానం చెప్పుకుంటే సరిపోతుంది. అంటే మీరు నిజాయితీగా నడుస్తున్నారా లేదా, మీరు చేసే పని నిజాయితీగా ఉంటుందా లేదా, ఈ ఒక్క విషయాన్ని మీరు అర్థం చేసుకుని మీరు మీ యొక్క మనస్సుకు మాత్రమే సమాధానం చెప్పుకోండి. ఎదుటి వ్యక్తులకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈ ఒక్క విషయాన్ని మీరు మనసులో ఉంచుకొని మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలా మంది జీవితాల్లో మనం చూస్తూ ఉంటాం, ఎదుటి వ్యక్తులను చూసి ఓర్వలేక వారిపైన ఎన్నో కుట్రలు కుతంత్రాలు పన్నుతూ ఉంటారు. ఇది కూడా సాధ్యపడకపోతే, అంటే వారిని కిందకు దిగజార్చడం సాధ్యం కానప్పుడు వారి పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ప్రచారాలు కూడా చేస్తూ ఉంటారు. అంటే వారి గురించి నెగటివ్ ప్రచారాలు చేస్తూ ఉంటారు. వారు చెయ్యని తప్పులు వారి మీద మోపుతూ ఉంటారు, నిందలు మోపుతూ ఉంటారు. ఇటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు మీ యొక్క ధైర్య సాహసాలను విడవకుండా ముందుకు సాగండి. ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఎవరు ఏమనుకున్నా సరే మీ జీవితం నిజాయితీగా ముందుకు తీసుకుని వెళ్ళండి. అనుకున్న విజయాలను సాధించగలుగుతారు. అలాగే ముఖ్యంగా షూరిటీ సంతకాల విషయంలో కూడా తులారాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం మీ యొక్క జీవితం అంతా కూడా నరకప్రాయంగా మారిపోతుంది. ఎందుకంటే తులారాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎప్పుడు కూడా ఇతరులకు సహాయపడే వ్యక్తిత్వం కాబట్టి దీన్ని ఆసరాగా చేసుకుని కొంతమంది వ్యక్తులు వారికి మనసులో మీపైన ప్రేమ లేకపోయినా కానీ మీపైన ప్రేమ ఉన్నట్లుగా నటిస్తూ మీ యొక్క సహాయాన్ని అర్థిస్తూ ఉంటారు. ఈ విధంగా మీతో షూరిటీ సంతకాలు చేయించుకుని తర్వాత మిమ్మల్ని ఇరకాటంలో పడివేసే సందర్భాలు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నాయి. కాబట్టి ఈ అంశాల్లో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగని ఎవరికీ షూరిటీ సంతకం చేయకూడదని చెప్పటం కాదండి. అంటే అటువంటి వ్యక్తులు ఎవరో గుర్తించి మీరు వారి మోసంలో పడకుండా జాగ్రత్త పడండి. జెన్యూన్గా ఎవరైనా మిమ్మల్ని సహాయం అడిగితే ఖచ్చితంగా చేయండి. కానీ మోసపూరితమైనటువంటి కుట్రలతో మిమ్మల్ని వినియోగించుకోవాలని చూసే వ్యక్తుల పట్ల మాత్రం మీరు అప్రమత్తంగా ఉండండి. లేకపోతే మాత్రం ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నవారవుతారు. అయితే ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో ఇదివరకు వీరు ఎన్నో కష్టాలు బాధలు అనుభవించారు. కానీ ఆ పరమశివుడి యొక్క నీడ మీ గృహం పైన ఈ సమయంలో ఉంది. ఇక ముందు మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుకోబోతున్నారు. అంటే ఇదివరకు మీరు చేసినటువంటి మంచి కార్యాల ఫలితంగా ఇప్పుడు భగవంతుడు మీపైన దృష్టి కేంద్రీకరించాడు. మీ జీవితంలో ఎదుగుదలకు సహాయాన్ని చేయబోతున్నాడు. మీ జీవితంలో ఇదివరకు ఏవైతే కష్టాలు బాధలు మీరు అనుభవించారో వాటన్నింటి నుండి కూడా మీకు విముక్తి కల్పించబోతున్నాడు. మీ జీవితంలో మిమ్మల్ని అవమానపరిచిన వారు, మిమ్మల్ని కిందకి దిగజార్చడానికి ప్రయత్నం చేసిన వారు, మిమ్మల్ని శత్రువులుగా భావించి మీ యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగించిన వ్యక్తులు ఈ సమయంలో ఆ పరమశివుడి ఆగ్రహానికి గురికాబోతున్నారు. మీకు వారు చేసిన కీడుకు ప్రతిఫలంగా వారు చక్కటి గుణపాఠాన్నైతే నేర్చుకోబోతున్నారు. అంటే ఇక మీదట ఈ తప్పులు చేయకూడదు, ఎవరి విషయంలో కూడా ఈ విధంగా ప్రవర్తించకూడదు అని ఒక గుణపాఠమైతే వారు నేర్చుకోబోతున్నారు. దానికి కారణం ఆ పరమశివుడు వారికిచ్చేటటువంటి శిక్ష అని చెప్పుకోవాలి. ఆ విధంగా వారి యొక్క జీవితంలో వారు కొన్ని శిక్షలను అనుభవించబోతున్నారు. దాని కారణంగా చక్కటి గుణపాఠాన్నైతే వారు నేర్చుకోబోతున్నారు. ఇక ముందు మీకు శత్రు బాధలు ఉండకుండా పరమశివుడి యొక్క నీడ మీ గృహం పైన కనిపిస్తుంది. శత్రువులు పన్నే కుట్రల నుండి మీరు ఖచ్చితంగా ఈజీగా తప్పించుకోగలుగుతారు. దానికి ఆ పరమశివుడు మీకు మంచి ఆలోచనా శక్తిని, మంచి నైపుణ్యాన్ని అనుగ్రహిస్తాడు. అయితే సెప్టెంబర్ 29, 30 తేదీలో మీ యొక్క జీవితంలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయి. లేకపోతే మాత్రం మీకు మీరుగా సమస్యలను కొని తెచ్చుకుంటారు. ముఖ్యంగా ఈ 2 తేదీల్లో మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద నిర్ణయం అయితే మీరు తీసుకోబోతున్నారు. అంటే మీ యొక్క భవిష్యత్తు గురించి మీరు ఉద్యోగం చేస్తున్న వారైనా, వ్యాపారం చేస్తున్న వారైనా మీరు ఒక నిర్ణయం తీసుకోవటంలో చాలా కాలంగా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అటువంటి ఒక కీలకమైన నిర్ణయం అయితే ఈ 2 రోజుల్లో మీరు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి మీకు సంపూర్ణ మద్దతు కూడా లభించబోతుంది. ఇదివరకు మీకు సపోర్ట్ చేసే వ్యక్తులు లేరు, కానీ ఈ సమయంలో మీ ఫ్యామిలీ నుండి కావచ్చు, సన్నిహితుల నుండి, మిత్రుల నుండి మీకు పూర్తి సపోర్ట్ అనేది లభించబోతుంది. ఈ విధంగా మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం అయితే మీరు తీసుకుంటారు. దానికి సంబంధించి పర్యవసానం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో భవిష్యత్తులో మీ యొక్క జీవితాన్ని మంచి మలుపు తిప్పబోతుందని చెప్పుకోవాలి. కానీ ఏకపక్ష నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. అనుభవజ్ఞుల సలహా తీసుకునే నిర్ణయం తీసుకోండి. స్నేహితులతో, సన్నిహితులతో, శ్రేయోభిలాషులతో, కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అది మీకు మేలు చేసేదిగా ఉంటుంది. తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే కనుక ఇదివరకు మీ యొక్క జీవితంలో మీరు ఎదుర్కొన్నటువంటి ప్రతికూలతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో అనుకూలంగా మారబోతున్నాయి. దానికి కారణం ఆ పరమశివుడి యొక్క నీడ మీ గృహం పైన ఉండబోతుంది కాబట్టి. అయితే ఆ పరమశివుడు మీ నుండి ఒకటే అడుగుతున్నాడు. అది ఏంటి అంటే కనుక ఖచ్చితంగా మీరు చేసేటటువంటి మంచి పనులను మీరు కొనసాగించండి తప్పితే ఎటువంటి కష్టాలు బాధలు వచ్చినా కానీ వాటిని మధ్యలో ఆపేయకూడదు. అలాగే దాన ధర్మాలు చేయండి, అవసరాల్లో ఉన్నవారికి సహాయం చేయండి. అప్పుడు ఆ పరమశివుడు మిమ్మల్ని చూసి ఇంకా ఎంతగానో సంతోషిస్తాడు. మీరు చేసేటటువంటి ఈ పుణ్య కార్యాలు ఏవైతే ఉన్నాయో దానికి రెట్టింపు ఫలితాన్ని పరమశివుడు మీకు అనుగ్రహిస్తాడు. అలాగే నిత్యం శివనామస్మరణలో మీ సమయాన్ని గడపండి. అలాగే మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక మీ గృహం పైన ఏ దేవుడి నీడ అనేది కనిపిస్తుంది. అలాగే సెప్టెంబర్ 29, 30వ తేదీలో మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.